ఈ దేశపెద్దుల విభాగాన్ని ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నటువంటి Chakri bulls YouTube channel, అలాగే అంజీ ఎస్కేసి యూట్యూబ్ ఛానల్. ఆహా, ఏ అన్న పైన కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు ఊరికి రిబ్బన్లు కనిపించుకొని లోపల ఉండేది కాదు, జనాన్ని కంట్రోల్ చేయండి. ఈ యొక్క పోటీలను ప్రత్యక్ష ప్రసారంలో చూడాలంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Chakri bulls అని టైప్ చేసి మీరు ఎక్కడి నుంచైనా ఈ యొక్క దేశపెద్దుల బండలాగుడు పోటీల్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చు. అలాగే అంజీ ఎస్కేసి అని కూడా టైప్ చేస్తే ఈ పోటీలు ప్రత్యక్ష ప్రసారంలో ప్రారంభమవుతాయి.
దగ్గర ఇట్లా పెట్టాల, మళ్ళా కావాలంటే తీసుకో. ఆడికి రా అయిపోది.
ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా మూడవ బహుమతి దాత అయినటువంటి గుజ్జల వెంకటరాముడు గారి కుమారుడు గుజ్జల రమేష్ గారు, రంగుల రమేష్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. సలకంచెరువు గ్రామంలో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎవరు వెళ్ళినా లేదనకుండా దానం చేస్తూ బహుమతులైనా భోజనాలైనా ఏమైనా కూడా లేదనకుండా ఇచ్చేటువంటి దాత గుజ్జల వెంకటరాముడు గారి పుత్ర సంతానం గుజ్జల రమేష్ గారు అలియాస్ రంగుల రమేష్ గారికి ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా కమిటీ వారందరూ కూడా ఆయనకు ప్రత్యేకంగా చిరు సన్మానాన్ని అందించాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాం. మీ బిల్డింగ్ రంగులు వేయించుకోవాలంటే రంగుల రమేష్ గారిని సంప్రదిస్తే మీకు తక్కువ రేట్లోనే మీ బిల్డింగ్ రంగులు వేస్తారు ఆయన. సన్మానం.
పోలీసులు లేదు. పడింది ఫోటో స్క్రీన్ షాట్ దిగు, మొబైల్ జూమ్ చేసి దగ్గరికి పో.
ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ సభ్యులైనటువంటి బోయ రాజు గారు, ముత్యాల రాజారాముడు గారు, బంజల శివ గారు, అలాగే బంజల మల్లికార్జున గారు, అలాగే అందరితో పాల్గొనాలా? ఈ బిగ్ క్లాప్స్. సలకంచెరువు గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల ఏ గ్రామంలో అయినా ఏదైనా కావాలంటే తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాన కర్ణుడు మన రంగుల రమేష్ గారు ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క పోటీల నిమిత్తం ఐదు వేల రూపాయల బహుమతితో పాటు ఇరవై లీటర్ల మజ్జిగను కూడా, పెరుగు ప్యాకెట్లు కూడా అందించినటువంటి దాత. అలాగే ఊర్లో ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. ఆయనకి మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Thank you. Right, అందరూ బయటికి వెళ్ళాలా? ఎందుకంటే ఇవి చిన్న దేవుళ్ళు నాలుగు పళ్ళతో ఉన్నాయి, అల్లరున్నాయి. దయచేసి బార్డర్ లైన్ అవతల ఉండి పోటీలు వీక్షించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కమిటీ వాళ్ళందరూ ఒక చోట గుంపుగా ఉండకుండా అక్కడ అక్కడ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
పడుతున్నారులే.
రెండు తిప్ప ఇట్లా తిప్ప ఎలాగో.
కాదు, పదివేల వంద మంది చూస్తున్నారా?
పద్నాలుగు వందలు. పద్నాలుగు చూడాలంటే ఎవరు?
ఇప్పుడే అన్నా చూసేది, ఇప్పుడే చూసేది.
ప్రస్తుతం కోర్టులో ముస్తాబై వచ్చినటువంటి జత గూగూరు కుల్లాయస్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారి కుమారుడు బాపనపల్లి రాజేష్ గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత మన ముందు ముస్తాబై వచ్చింది. మంచి కాంపిటీషన్ జత. మొన్ననే ప్రాక్టీస్ సెషన్ లో కూడా పద్దెనిమిది పట్టలు తోలినారు. మరి ఈ రోజు పోటీలో ఎన్ని పొట్టలు తోలుతారో, క్లైమేట్ కూడా అనుకూలంగానే ఉంది, చల్లగా ఉంది. మరి
ఏమది?
దేశపెద్దుల నియమ నిబంధనల ప్రకారం రథసారథులు ఆరుగురు, చర్ణాకారులు మూడు, కర్ర తిప్పి కొట్టకూడదు.
ఎక్కరాలే.
రాడు వంగినా, గొలుసు తెగినా, కాడి విరిగినా ఎలాంటి అదనపు సమయం ఇవ్వకూడదు. కర్రలతో పొడవరాదు, తోక తిప్పరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అటు ఇటు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయిన ఎడల బండను స్టాప్ చేసి కొడత అక్కడికి.
లవ్ స్టార్ట్ అయిందా?
నా పక్క కొరడా ఉందంటే తీసుకున్నాను. ఎవరో కొరడా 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 అంటే తీసుకున్నాడు పా. కొరివిపల్లి ఎవరు
ఏ నీ యొక్క పక్కన గాడిద కెమెరా కట్టమవుతా.
లేదంటే
అవతల పో, దా వాని దగ్గర పో, కాలు తింటే ఇటు రాదు చెల్లు కడ్డమడా.
లేదంటే తెప్పించుకోండి.
నా మీరు బార్డర్ లైన్ లోపల ఉన్నారు, దయచేసి కొంచెం బార్డర్ లైన్ అవతల పోతే బాగుంటుంది. ఎద్దులు మలుకుంటే చోట ఇబ్బంది. మీరు బండ దగ్గర కూడా వెనకాల కొంచెం వెనక్కి ఉండండి.
అన్నం తిని అన్నం తిని రెండు మందులు అడుక్కొని వచ్చిన. ఎవరు లైవ్ మ్యాన్ ఏం పోయి అర్తే ఎవడు మా డాడీ పెట్టమని
రథసారథి నాలుగు, చర్నాకోలు మూడు.
అవునే, ఇది Chakri bulls, అది ఎస్కే ఎస్కేసి అంజి
ఏబా
ఏ బుల్లి
కొన్ని మళ్ళీ తీసుకుంటున్నారు
అది అయిపోయిందా? ఇది చూడాలని బాగా కలర్ఫుల్. ఏంది లాస్ట్
ఏం కావాలి, ఏం కావాలి,
అమ్మా మీ పండ్ల ఎలా వచ్చింది?
ఏం కావాలి? ఎవరితో ఇప్పించుకోండి ఇలా పక్కన ఉండే వాళ్ళతో.
ఏ అమ్మ దొంగ రామని చెప్పరా, ఎలా ఫోన్ ఎప్పుడు ఫోన్ చేసినా
మామూలు వాళ్ళవి మీరు స్టార్ట్ చేయండి, వాళ్ళే పోతారు. ఆ ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత గోగుడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మరి ఆహా ఆ
ఏముందలోడే
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా! ఆరు మంది మాత్రమే ఉండాలా? ఏడు మంది మీరు పన్నెండు పోతున్నారు. మీరు జతను క్రాస్ చేస్తామండి, ఆరు మంది మాత్రమే ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎంతమంది మీరు? Okay okay right. పోరాటం చేయాలా? స్పందన రావాలా? కేరింతలు కొట్టాలా? కేకలు, ఈలలు, చప్పట్లు. మూడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా! ఆహా! తగ్గేదేలా. వాడు ఎద్దుల వాళ్ళు కూడా అందరూ లోపలికి వచ్చి చూడండి. కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు. అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? బాపనపల్లి ఆదిశేషయ్య గారు పోరాటం చేస్తేనే మరి కట్ట కట్ట కావాలన్నా పోరాటం చేయాలా? బాలరాజు గారి కట్ట కట్ట కట్ట. ఆహా!
ఇది ఆడ పెడతారు కదా.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. పోరాటం చేయాల. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? పట్ట కావాలంటే పోరాటం చేయాలి మరి. అట్లా ఆహా, గిత్త మీద చేయకూడదు, పాము తిప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదు. తోక టచ్ చేస్తే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. ఆరు పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా,
మళ్ళీ పువ్వా ఆమదిలో ఆడకొద్ది చూడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆ రాజేష్ స్పీడ్ తగ్గింది. కట్ట కావాలంటే పోరాటం చేయాలా? అబ్బో
వేరే
అంతేనా?
ఓ పక్కరా,
లే లే
సందడే సందడి.
ఈడనా?
నువ్వు పక్కరాలే.
లే దోస్తా, నేను లైవ్
గ్యాప్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పన్నెండు సెకండ్లు. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏ ఎనిమిదవ రౌండ్ యాభై రెండు సెకండ్లు, నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా, అబ్బో, ఆ, బాపనపల్లి రాజేష్ గారు పోరాటం చేయాలి మరి.
ఏం కావాల్సి గడ్డం వచ్చినట్లుంది ఈడ. సెల్లుకు లేస్తాను.
ఓ నువ్వు పక్కరా రాలే, ఏంది పక్కరా? ఏంది కొడతారా? ఏంది బీడి తాగమన్నారని నేను ఆ జంగల్లో కూడా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఎన్నాళ్ళు అవి?
పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు బాపనపల్లి ఆదిశేషయ్య గారు, కొరివిపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత దేశభక్తుల విభాగంలో నాలుగు పళ్ళ సైజు గిత్తలండి మంచి ప్రదర్శన ఇస్తున్నాయి.
లే సైడ్ రాలే.
ఆహా, ఆ, అబ్బో, అబ్బో, పటా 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 పేలుస్తున్నారు పటాలు.
ఎవరురా మంచి
ఏందిలే మంచి బీడీ తాకుతుంటాడా? ఓ పంపి పోలే.
పోలే
ఆ?
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా, సన్నగా రావాలా, కేరింతలు కొట్టాలా, కేకలు ఈరలు చెప్పండి. పోరాటం రెండు చేతులతో ఉపయోగించరాదు. అఖిల భారత దేశభక్తుల నియమ నిబంధనల ప్రకారం రెండు చేతుల కొరడా ఉపయోగించరాదు, తోక పట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. గమనించాలి రాజేష్ గారు మీరు. ఆహా, అబ్బో అబ్బో, ఆహా, అబ్బో, బాపనపల్లి రాజేష్ వచ్చాక. ఆహా, అబ్బో అబ్బో అబ్బో, చేయకూడదా? చెయ్యి వస్తే కనెక్షన్ కట్టు. పదకొండవ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి. గూగూడు పుల్లయ్య స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు కొరివిపల్లి. ఆహా, తగ్గేదేలా. పుష్ప అంత ఫ్లవర్ అనుకుంటురా? ఆహా, ప్రేక్షకులంతా మార్గంలో నుంచి సగం కోర్టులోకి వచ్చినారు. ఎత్తులెత్తలు పోతాయి, దయచేసి వెనక్కి జరగండి. కమిటీ వాళ్ళు ఒకసారి చూడండి. ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఒక్క సెకండ్ పూర్తి చేసుకుని ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనక ముందంజలో కొనసాగుతున్నారు సార్. మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు రాజేష్ గారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే పోరాటం చేయాలా? వెనక మళ్ళీ కాంపిటీషన్ కూడా ఉన్నాయి. బోయ రాజు గారు ఉన్నారు. అలాగే చింతకాయల బుల్స్ మోహన్ బాబు గారు, కొచ్చేపల్లి గ్రామం, గుత్తి మండలం, హెవీ హెవీ కాంపిటీషన్ కూడా ఉన్నారు.
పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా, కేకలు ఈలలు చప్పట్లు అంతే అన్నీ అన్నీ. ఆహా, అబ్బో.
ఆడ మా సాయం తిరునాళ్ళు చూసినారా రాసపిల్ల? అవునా, కూరగాయలు వస్తారు. బందులో చూసేది.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల అరవై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఒకటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక్క నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు బాపనపల్లి ఆదిశేషయ్య గారు. పోరాటం చేయాలా?
బాందనా?
మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, రాటు తీసి రాటు వేయాలా, తిరిగి మరి ఇటు చివరికి వస్తే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ఆఖరి. ఆహా, అబ్బో, పోరాటం చేయాలా? అబ్బో, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైర్ నీ అవ్వ తగ్గేదేలా. ఆహా, సమయం పూర్తయినది. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంతో సమానంగా కొనసాగుతున్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బందల గగన్ దీప్ గారు, అలాగే గూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో బాపనపల్లి ఆదిశేషయ్య గారు నాలుగవ ఐదు స్థానాలతో సమానంగా కొనసాగుతున్నారు. మరి ప్రస్తుతం మనముందు.